ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. కావున మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. మొత్తం కల్పమంతటిలోనూ నేర్పించబడని ఈ చదువు చాలా ఉన్నతమైనది. దీని ద్వారా మీరు కొత్త రాజధానిని స్థాపన చేస్తారు. మనుష్యులకు రాజ్య పదవిని ఇచ్చే చదువును ఈ సమయంలో తండ్రియే చదివిస్తున్నారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించరు. ఒక్క సంగమ యుగములో మాత్రమే చదివిస్తారు. ఈ చదువు ద్వారానే సత్యయుగ రాజధాని స్థాపన జరుగుతుంది. మీరు అనంతమైన తండ్రి వద్దకు వచ్చారు. వికారుల నుండి నిర్వికారులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. మీరు ఎప్పుడూ వికారాలకు వశమై మీ ముఖాన్ని నల్లగా చేసుకోవద్దు. దేవతలుగా ఉన్న మీరు చాలా సుఖంగా సంతృప్తిగా ఉండేవారు. అక్కడ ఎటువంటి అకాల మృత్యువు లేనేలేదు. మృత్యువు భయమే ఉండదు. సత్యయుగములో ఆరోగ్యము, సంపద, ఆనందము అన్నీ ఉంటాయి. నరకములో సంతోషము ఉండదు. ఏదో ఒక శారీరక రోగము ఉండనే ఉంటుంది. దీని పేరే అపారమైన దుఃఖాల ప్రపంచము. సత్యయుగము అపారమైన సుఖాల ప్రపంచము. అనంతమైన తండ్రి వచ్చి నూతన ప్రపంచాన్నే రచిస్తారు. రావణ రాజ్యంలోనికి వచ్చినప్పుడు మీరు దుఃఖాన్ని అనుభవం చేస్తారు. సత్యయుగము అనగా సుఖధామము, కలియుగము అనగా దుఃఖధామము. విషయ వికారాలలోనికి వెళ్ళటము అనగా ఒకరినొకరు కామము అనే ఖడ్గముతో కొట్టుకోవటం లాంటిది. ఈ కామ వికారము కూడా భగవంతుని రచనయే అని భావించడము పొరపాటు. వికారాలు భగవంతుని రచన కాదు. ఇవన్నీ వికారి రావణుడి రచన. భగవంతుడు స్వర్గాన్నే స్థాపిస్తారు.
అక్కడ కామవికారము అనే ఖడ్గాన్ని నడిపించరు. భగవంతుడు ఎప్పుడూ సుఖాలనే ఇస్తారు. సుఖదుఖాలను భగవంతుడే ఇస్తారు అని నమ్మటము వాస్తవము కాదు. భగవంతుడు అనగా సర్వాత్మలకు తండ్రి. తండ్రి పిల్లలకు దుఃఖాన్ని ఇస్తారా? శివబాబా సుఖ వారసత్వాన్ని ఇచ్చే దాత. అర్ధకల్పము తర్వాత రావణుడు శ్రాపితము చేస్తాడు. సత్యయుగములో మీరు అపారమైన సుఖముతో ఉండేవారు. ఇది వెరైటీ మనుష్య సృష్టి రూపీ కల్పవృక్షము. దీనికి బీజరూపుడు నిరాకారుడైన శివుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతల రచన జరుగుతుంది. మళ్ళీ వృద్ధి చెందుతూ అనేక ధర్మాలు తయారవుతాయి. మొట్టమొదట ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉండేది. అప్పుడు అంతా సుఖమే సుఖము ఉంటుంది. పూర్తి విశ్వములో శాంతి ఈ సమయములోనే స్థాపన అవుతున్నది. సృష్టి చక్రము మరలా పునరావృతమవుతూ ఉంది. ఇది కలియుగ అంతము మరియు సత్యయుగ ఆదిల సమయము, అనగా కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగము. సుఖధామాన్ని స్వర్గము, ప్యారడైజ్ అంటారు. అది లక్ష్మీనారాయణుల రాజ్యము. నిరాకారుడైన శివబాబాయే వీరికి విశ్వరాజ్య అధికారపు పదవిని ఇచ్చారు. కాలక్రమేణా విభజనలు మొదలయ్యాయి. రావణరాజ్యము వికారాలు కూడా ప్రారంభమయ్యాయి. ఫలితంగా పూర్తి సృష్టి ముక్కలు ముక్కలుగా అయిపోయింది. పరస్పరములో అందరూ పోట్లాడుకుంటూ ఉన్నారు. భారతదేశంలో ఐదు వేల సంవత్సరముల క్రితము దేవీ దేవతల రాజ్యం కొనసాగింది. ఆ రాజ్యములో దేవీ దేవతలకు మంత్రులు అవసరమే ఉండేది కాదు. ఎందుకంటే దేవతలు సంపూర్ణ సతోప్రధానంగా ఉంటారు. వారు పూర్తి వివేకయుక్తముగా రాజ్య పరిపాలనను చేశారు. సత్యయుగములో ధాన్యము, ఫలాలు మొదలైనవి రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్నీ అనుభవము చేస్తారు.
రావణుడు అనగా అంతమంది యొక్క శత్రువు. కావుననే ప్రతి సంవత్సరము రావణుడి బొమ్మను తయారు చేసి తగలపెడతారు. రావణాసురుడు భారతదేశపు నెంబర్ వన్ శత్రువు. రావణుడి రాజ్యము రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కొనసాగుతుంది. ఇక్కడ అకాల మృత్యువులు, అనేక రోగాలు సంభవిస్తూ ఉంటాయి. దేవీ దేవతలుగా ఉన్న మీరే ధర్మభ్రష్టులుగా, కర్మభ్రష్టులుగా అయిన కారణంగా హిందువులుగా పిలిపించుకుంటూ వచ్చారు. నేడు అందరూ పతితులుగా ఉన్నారు. కావుననే దేవతలుగా పిలుచుకునేందుకు అర్హులుగా లేరు. ప్రజాపిత బ్రహ్మ రథము ద్వారా శివబాబా అనేక జ్ఞాన గుహ్య రహస్యాలను తెలియచేస్తున్నారు. లోపల కామము, క్రోధము మొదలైన భూతాలను తొలగించుకోవాలి. మీ లక్ష్యము మరియు ఉద్దేశ్యమును మీ ముందు ఉంచుకొని పురుషార్థమును చేయాలి. వరదానము: మాయా నీడ నుండి వెలువడి స్మృతి అనే ఛత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తి భవ. తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ క్రింద ఉన్నవారు సదా సురక్షితంగా ఉంటారు. మాయా నీడ నుండి రక్షించబడేందుకు సాధనము తండ్రి ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. చింత ఉన్నట్లయితే సంతోషము మాయమైపోతుంది, బలహీనులుగా అయిపోతారు. స్లోగన్: వివేకము అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే లూజు స్క్రూను టైట్ చేసి అలర్ట్గా ఉండండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.